హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మన ప్రధాని మోడీ గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. 19వ విడత కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయటానికి ఆయన ఏర్పాట్లు చేస్తున్నటువంటి తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే చాలామంది రైతులు ఈ విధంగా చేసుకోకపోవడం వల్ల డబ్బులు పడక చాలా ఇబ్బంది పడుతున్నారని, అటువంటి వారందరూ అంటే మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న రైతన్నలందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు జమ చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక పక్కనే ఉన్న బెల్ కాన్ బటన్ని నొక్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి తప్పకుండా వీడియోని కింద మనకు సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ బటన్ గంట పైన నొక్కితే కనుక ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీరు మిస్ కాకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇలాంటి అప్డేట్ అన్నీ కూడా మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటామండి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక మన దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన ప్రధాని మోడీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతులకు కూడా సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇక ఇప్పటి వరకు 19వ విడత డబ్బులను అయితే 18వ విడత డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక 19వ విడత నిధులను అయితే విడుదల కాబోతున్నాయి. అయితే ఈ 19వ విడత నిధుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అర్హుల లిస్టు కూడా విడుదల చేశారు. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు ఉంటాయో ఆ లిస్టులో పేర్లు ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఆ అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారు వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19వ విడత కింద 2,000 రూపాయలు అయితే విడుదల చేస్తున్నట్లు తెలియజేయడం జరిగింది. అయితే గతంలో అయితే 2,000 ఇచ్చేవారు, ఇప్పుడు 3,000 రూపాయలు విడుదల చేయడానికి ఆదేశాలు జారీ చేశామని కేంద్ర ప్రభుత్వం అయితే ఒక ప్రకటన అయితే చేయడం జరిగిందండి.